హాయ్ అండి, పెళ్లి భోజనాల్లో తినే బంగాళదుంప వేపుడు చాలా రుచిగా ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది పెట్టించుకుని. ఆ బంగాళదుంప వేపుడు అన్నది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల నూనె పడుతుందండి. నూనె బాగా వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. ఇలా పోపు వేగుతున్నప్పుడే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి అలానే కరివేపాకు కూడా వేసుకుని పోపును మనం మంచిగా వేయించుకోవాలి. పోపు క్రిస్పీగా వేగితేనే బంగాళదుంప వేపుడు అన్నది రుచిగా ఉంటుందన్నమాట. తర్వాత 4 పచ్చిమిర్చి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరి ఎక్కువగా వేగవసరం లేదండి, మగ్గితే చాలు. ఈ విధంగా ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత మీరు ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది అప్పటికప్పుడు దంచి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అన్నమాట అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేసుకోవడం వల్ల. నేను 4 బంగాళదుంపలు తీసుకున్నానండి, సుమారుగా 300 గ్రాములు ఉంటాయన్నమాట అవి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు కూడా వేయించుకోండి. ఈ విధంగా కేవలం 10 నిమిషాల్లోనే చాలా రుచికరంగా మనం ఈ బంగాళదుంప వేపుడు అనేది తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఈ వేపుల్లో మనం కారం అన్నది వేసుకోమండి. మిరియాల పొడి అలానే పచ్చిమిర్చి నుంచి వచ్చిన కారమే సరిపోతుందన్నమాట. ఎప్పుడు కారం వేసుకుని మీరు బంగాళదుంప వేపుడు చేసుకుంటారు కదా, ఒకసారి మిరియాల పొడి వేసి కూడా ఇలా చేయండి. పెళ్లి భోజనాల్లో చేసే బంగాళదుంప వేపుడు ఇది ఒకటి అండి, చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకున్నా కూడా వేపుడు మంచి రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉడికించుకుని చక్కగా పొట్టు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బంగాళదుంపలు కూడా వేసేసుకుని 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మీకు స్పైసీగా కావాలంటే మిరియాల పొడి అన్నది కాస్త ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకుని చక్కగా ముక్కలుగా పట్టేలా ఈ విధంగా కలిపేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్ అయితే పెట్టుకుని ఈ విధంగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకుని చక్కగా ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా మధ్య మధ్యన కలుపుతూ ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడే మీరు చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మరొక 5 నిమిషాల పాటు వేయించుకుంటే అంతేనండి, పెళ్ళిళ్ళు చేసే బంగాళదుంప వేపుడు రెడీ. సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు కేవలం 10 నిమిషాల్లోనే. రసం పెట్టుకున్న పప్పుచారైనా మనకి ఏదైనా రోటు పచ్చడి చేసుకున్నా కూడా చక్కగా ఇలా వేపుడు చేసుకుంటే కమ్మగా తినేయచ్చు అన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తినేస్తారు. ఒక్కసారి మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.